హాయ్ అండి, welcome to Lucky Lakshith channel. ఈరోజు అయితే నా morning to evening routine vlog అనమాట ఇది. ఈరోజు అంబలి పిండి అయిపోయిందండి, అందుకనేసి పిల్లలకి దోశలు అయితే వేసిస్తున్నాను. మా పాపకి స్కూల్ టైం అయిపోతుందని ఫస్ట్ అయితే తను టిఫిన్ చేసేసి తర్వాత వర్కులు చేసుకుంటుంది. ఇంకా మా బాబుకు కూడా దోశలు వేసి ఇచ్చానండి. వీళ్ళు స్కూల్కి వెళ్ళే అంతవరకు ఇంకే పని చేయడానికి అవ్వదు, వాళ్ళకి అవి ఇవి అందిస్తప్పటికే సరిపోతుంది అనమాట.
ఒక పక్క దోశలు వేస్తూ ఇంకో పక్క అయితే అన్నం ఎసరు పెట్టుకున్నాను, అన్నం వండుకుందామనేసి. దోశలు అయిపోయిన తర్వాత గుడ్లు పులుసు పెడదామని గుడ్లు అయితే ఉడికించుకుంటున్నాను. ఇంతలో మా పాప దోశలు తినేసి ఇంకా వర్క్ చేసుకుంటుంది. తనకి ప్రాజెక్ట్ వర్క్ ఏంటో కానీ అయ్యి అయితే చాలా బాగా వేసింది, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. డ్రాయింగ్స్ అవి మా పాప చాలా చక్కగా వేస్తుందండి, అందుకని ఒకసారి వీడియో తీద్దామని తీశాను. ఇంతలోపు అన్నం ఎసరు మరిగిపోయింది. బియ్యం అయితే కడిగేసి వేసాను. నేను ఎక్కువగా అన్నము ఎసరు మరిగిన తర్వాత వేస్తానండి, ఎందుకంటే అలా అయితేనే రేషన్ రైస్ అయినా కూడా నీట్గా విడివిడిగా రైస్ అనేది వస్తుందన్నమాట. అందుకనేసి కొద్దిగా మినపగుళ్ళు పోపుల కోసం అని తెచ్చుకునేవి ఉన్నాయండి, ఎక్కువ రోజులు అయిపోతుంది కదా అని గారెలు చేద్దామని అవి అయితే నానపెట్టేశాను. గుడ్లు పులుసు పెట్టడం కోసం అనేసి ఒక గిన్నెలో అయితే చింతపండు నానపెట్టుకున్నాను. ఇవి రెండు నానేలోపు అయితే ఉల్లిపాయలు కట్ చేసుకుందామా కర్రీస్ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు అయితే ఫస్ట్ అయితే పొట్టు తీసేసి అవి ఒక నిమిషం పాటు వాటర్లో నానపెట్టేస్తానండి. ఆ నానపెట్టిన తర్వాత కనుక కట్ చేసామంటే మనకి కంట్లోంచి నీరు రాదనమాట, కళ్ళు మండవు కూడాను. నీట్గా ఎన్ని ఉల్లిపాయలైనా కట్ చేసుకోవచ్చు. అందుకే నేను రెండు కర్రీస్ కోసం అనేసి ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంతలోపు రైస్ అయితే ఉడికిపోయింది, రైస్ అయితే ఓర్చేసాను. ఇంకా ఓర్చేసిన తర్వాత మిగతా ఆనియన్స్ వాటితో పాటు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. మా ఆయనకి ఎక్కువ చికెన్లో టమాటాలు వేస్తేనే చాలా ఇష్టం అనమాట. అందుకనేసి రెండు కూరలకి సరిపోతాయని టమాటాలు కూడా కట్ చేసుకున్నానండి. ఏదైనా కర్రీస్ ఫ్రై చేస్తే తప్ప మిగతా ఏ గ్రేవీ కర్రీలు అవని చారు పప్పులు అవని టమాటాలు ఎక్కువగా యూజ్ చేస్తాను నేను. అంత ఖర్చు అవుతాయి అనమాట నా చేతి మీద టమాటాలు. ఇప్పుడైతే మొత్తం టమాటాలు కట్ చేసుకున్నాను, ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంతలోపు గుడ్లు కూడా ఉడికిపోయావండి. అవి కొద్దిగా చల్లారాక దానిపైన పెంకు తీస్తే ఈజీగా వస్తుందని మా అమ్మ చెప్పింది. అందుకనేసి కొద్దిగా చల్లారినంత వరకు ఉండి ఆ తర్వాత అయితే పెంకు తీసాను. కానీ అదేంటో అండి, ఒక్క గుడ్డ నీట్గా వచ్చింది, మిగతా గుడ్లన్నీ పైన పెంకులు అయితే సరిగా రాలేదు. నేను ఎప్పుడు గుడ్లు కూర వండినా ఈ ప్రాబ్లంతోనే నేను ఎక్కువ గుడ్డలు పగలగొట్టేసే వండుతాను తప్ప ఇలాగా అంగగా వండడం అనేది చాలా తక్కువ అనమాట. ఈరోజు చూడండి, ఈ గుడ్డ నీట్గా వచ్చింది, కానీ ఇంకా మిగతా గుడ్లు అన్నిటిపైన కూడా పెంకుతో పాటు సగం వేసి గుడ్డు కూడా ఒలిచేస్తానమాట. అస్సలు పెంకు రాదు నాకు. మొత్తానికైతే గుడ్లన్నీ ఎలాగో ఒకలాగో ఒలిచేసాను. ఒలిచేసి గుడ్లు కూర అయితే పోపు పెట్టేశానండి. మా పిల్లలకి గుడ్లు కూర వండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉడకబెట్టిన గుడ్లు ఇస్తాను. డైలీ అయితే పెద్దగా ఇవ్వను, కానీ ఎప్పుడో వాళ్ళు అడిగినప్పుడు ఖచ్చితంగా ఇస్తూ ఉంటాను అనమాట.
గుడ్లకు పులుసు అయితే పెట్టేశాను. ఈ కర్రీ అయిపోయిన తర్వాత ఈ స్టవ్ మీదే ఇంకా ఆనియన్స్ పెట్టుకున్నాను అనమాట చికెన్ కర్రీకి. మొన్న సండే చికెన్ తెచ్చినప్పుడు కొద్దిగా చికెన్ ఉంచేసానండి, ఎక్కువైపోతుందని. డీప్ ఫ్రిడ్జ్లో కనుక బాక్సులో పెట్టేసి పెట్టుకుంటే ఫ్రెష్గానే ఉంటుంది. ఆ చికెన్ అయితే కొద్దిగా ఉంది కదా అనేసి గార్లిక్ పప్పు నానేసాను అనమాట. గ్రేవీ కర్రీస్కి ఎప్పుడైనా ఆనియన్స్ బ్రౌన్ కలర్గా వేయించుకుంటేనే మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా బ్రౌన్ కలర్గా వచ్చిన తర్వాత అందులో టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత చికెన్ అయితే తీసేసి కడిగి పెట్టుకున్నానండి ముందేని. ఆ చికెన్ అయితే వేసేసుకున్నాను. వేసుకొని కాసేపు వేగనివ్వాలి, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం రెగ్యులర్గా వేసుకునే ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ కారం చాలా తక్కువే యూజ్ చేస్తానండి, ఎందుకంటే మేము తక్కువ కారం తింటాము. అందుకనే ఒక్క పచ్చిమిర్చి వేసుకొని కారం కొద్దిగా వేసుకున్నాను. ఇంట్లో ఆడిపించుకున్న కారం అయితే ఇంకా ఎక్కువ ఘాటుగా ఉంటుంది, అందుకే చిన్న స్పూన్తో ఒక స్పూన్ మాత్రమే వేస్తాను. అందులో ఇంకా గరం మసాలా వేస్తాం కదా, స్పైసీగానే ఉంటుంది. వేయించుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. చికెన్ కర్రీ ఉడికేలోపు ఇంకా షింక్లో పడిన గిన్నెలన్నీ తోమేద్దాం అనుకొని తోమేస్తున్నానండి. మార్నింగ్ నుంచి పడిన గిన్నెలు, నాకు అసలు సింక్లో ఇలా గిన్నెలు ఉన్నాయంటే చాలా చిరాకుగా ఉంటుందండి. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు సింక్లో గిన్నెలు ఏమి లేకపోతేనే పని తక్కువగా ఉంది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వంట చేసేటప్పుడు గిన్నెల టాస్కే ఎక్కువ అనమాట మనకి. అందుకనేసి అవి అయితే క్లీన్ చేసేస్తున్నాను. నేను ఇంతకు ముందు అయితే సబ్బుతో తోమేదాన్నండి గిన్నెలన్నీ. అవి ఆరిపోయిన తర్వాత ఇంకా మరకల్లాగా ఉండి క్లాత్ పెట్టి తుడుచుకొని ఇంకా వేరే గిన్నెల స్టాండ్లో పెట్టుకొని చాలా ఇబ్బంది అయిపోయేదాన్ని, డబుల్ పని అయిపోయినట్టు అయిపోయేది. ఇప్పుడైతే అలా లేదు. విమ్ లిక్విడ్ తీసుకున్నాను కదా, ఆ లిక్విడ్తో కనుక తోమితే అస్సలు మరకలు ఉండవు, ఇంకా స్మెల్ కూడా ఉండవండి. నాన్ వెజ్ తినేటప్పుడు గిన్నెలైనా కూడా అసలు స్మెల్ ఉండవు, చాలా బాగుంటుంది. ఇంకా తుడిచే ప్రాబ్లం కూడా లేదు. అలా కడిగేసి అందులో పెట్టి ఆరిపోయిన తర్వాత వేరే గిన్నెల స్టాండ్లో అయితే పెట్టుకుంటున్నాను. సగం పని తప్పింది అనుకోండి. మొత్తానికైతే షింక్లో పడిన గిన్నెలు అన్నీ తోమేసానండి. వీటిని క్లీన్ చేసి వేరే దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టను అనమాట, కంజెస్టెడ్గా ఉంటుందన్నమాట. అందుకనేసి ఇవన్నీ తోమేసిన తర్వాత ఇంకా కర్రీ చూస్తే ఇంకొద్దిగా వాటర్ ఉంది. ఆ వాటర్ కొద్దిగా ఇంకిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకుందామని, ఇంతలోపు పప్పు అయితే నానిపోయింది కదా, పప్పునైతే మిక్సీ చేసుకుందామనేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. నేను ఎప్పుడు గారెలు చేసుకున్నా కూడా గ్రైండర్లోనే వేసుకుంటానండి. మిక్సీలో వేసుకొని చేస్తే గట్టిగా గారెలు వచ్చేస్తాయి అనేసి ఇప్పుడైతే కొద్దిగా పప్పే కదా అనేసి మిక్సీలో వేసుకున్నాను. మేము ఎక్కువగా పొట్టు పప్పే యూజ్ చేస్తామండి, ఎందుకంటే ఫస్ట్ నుంచి అలవాటు అదనమాట మా చిన్నప్పటి నుంచి. నాకు ఇలా మినపగుడ్లతో గారెలు, ఇడ్లీ అవి పెద్దగా నచ్చవు. కానీ అందరూ ఇదే ఈజీ అని అనుకుంటారు, కానీ నాకైతే నచ్చవండి. కొద్దిగా ఉందని వేసేసాను. ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసానండి. కొద్దిగా గ్రేవీగా ఉంటేనే గారెలతో బాగుంటుంది కదా అనేసి దించేసాను. ఆ తర్వాత మిక్సీ చేసుకున్నాను అనమాట పప్పుని. కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మనకి గారెలు అనేవి మంచిగా వస్తాయి. లేకపోతే కొద్దిగా ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. అందుకనేసి కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకున్నాను. ఈ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి గారె అనేది క్రిస్పీగా వస్తుంది. సాల్ట్ అనేది ముందే వేసేసాను కనుక ఇందులో మరి సాల్ట్ నేను వేసుకోలేదండి. మొత్తము నీట్గా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ గారెల పిండి నానేలోపు నేనైతే రెడీ అయిపోయాను. మా అమ్మకు ఫోన్ చేశానండి రమ్మనేసి, ఎందుకంటే ఒక ఐటెం కొనేది ఉంది. నేను ఒక్కదాన్ని వెళ్ళి అయితే కొనలేను, నాకు బేరాలు అవి తెలియవు. మా అమ్మ అయితే మంచిగా బేరమాడి మంచి క్వాలిటీ అవి చూస్తుందనమాట. నేను కూడా చూస్తాను కానీ బేరం తెలియదు కదా ఫస్ట్, అందుకనేసి ఏది కొన్నా కూడా మా అమ్మకు పట్టుకొని వెళ్తాను. ఇంతకు ముందు అయితే తను హైదరాబాద్లో ఉండేది కదా, ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఇక్కడికే వచ్చేసారు కాబట్టి ఇంకా నాకు ఏ టెన్షన్ ఉండదు. ఏదైనా కొనేటప్పుడు చేసేటప్పుడు అమ్మని పట్టుకొని చక్కగా వెళ్ళి కొనుక్కుంటాను ఇంతకు ముందు లాగేనమాట. ఇంకా రెడీ అయిపోయాక గారెలు అయితే చేశాను. పిల్లలకి లంచ్ టైం అయిపోతుందని మా ఆయనకు ఫోన్ చేసి క్యారేజ్ రెడీ చేసి ఇచ్చేసానండి. వంట అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు కూడా బాగా ఆకలి వేసేసింది. అందుకనేసి నేను కూడా గారెలు వేడిగా ఉన్నాయనేసి కొద్దిగా గారెలు ఇంకా చికెన్ వేసుకొని తిన్నాను. అసలు గారెలు చికెన్ కాంబినేషన్ వేరే లెవెల్ కదండి, ఎంత టేస్ట్గా ఉంటాయో. చాలా అయితే చాలా బాగున్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇంకా అవి తినేసి కొద్దిగా రైస్ కూడా వేసుకొని తినేసాను. ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అనేసి నిన్న ఉతికిన బట్టలు ఉంటే అవన్నీ మడత పెట్టుకుంటున్నాను. బట్టలు ఉతకడం ఒక ఎత్తు అయితే, ఇంకా అవి మడత పెట్టడం ఒక ఎత్తు, సెల్ఫ్ల్లో పెట్టడం ఒక ఎత్తు, అసలు అదే ఒక పెద్ద పనిలాగా అయిపోతుందండి. నేను 2 రోజులకి 3 రోజులకి ఒకసారి బట్టలు ఉతుకుతానండి, రోజు అయితే ఉతకను. ఇంకా ఉతికేది కూడా మిషన్లో వేయాల్సినవే వేస్తాను. ఇంకా మా పిల్లల స్కూల్ యూనిఫామ్స్, మా ఆయన ప్యాంట్ షర్ట్లు ఇవి అయితే కొద్దిగా మురికి ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి వాటికి బయటే బ్రష్ పెట్టుకుంటాను అనమాట. సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి ఇంకా జాడించలేను అనుకుంటేనే మిషన్లో వేస్తాను, లేదు నార్మల్గా నా డ్రెస్సులు ఇలాంటివన్నీ మిషన్లో వేస్తానన్నమాట. అవన్నీ వేసేసి ఆరబెట్టేసి ఇంకా తెచ్చి మడత పెట్టేసి ఇవన్నీ చేసేటప్పటికి ఎంత బుర్రపాడుగా ఉంటుందో. అందుకే 2-3 రోజులకు ఒకసారి ఉతుకుతానండి బట్టలు. ఇంకా మడత పెట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మకు ఫోన్ చేశాను, ఇంకా వస్తున్నావేటమ్మా అని చేస్తే తనైతే నేను వచ్చేస్తున్నాను షాప్ దగ్గరికి, నువ్వు కూడా వచ్చి అని చెప్పింది. సరే అని చెప్పేసి బట్టలన్నీ సెల్ఫ్లో పెట్టేసి నేనైతే ఇంకా రెడీ అయ్యి ఉన్నాను కదండి, వెళ్ళిపోయాను అనమాట. ఇంకా 3 గంటలు అయింది కానీ టైము, ఎంత ఎండగా ఉందో, వీధులు అయితే ఒక్క లేరు చూడండి. ఎండగుందని ఇంట్లో కూర్చొని పనులు అవ్వవు కదండి, మనం ఏ పని చేయాలో అదైతే కంప్లీట్ చేయాలన్నమాట. అందుకనే షాప్కి అయితే వచ్చేసాను. ఇక్కడ నేను గ్యాస్ స్టవ్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే మా స్టవ్ సరిగా మంట రాక చాలా ట్రబుల్ వస్తుంది, చాలా సంవత్సరాలు అయిపోయిందనమాట. అందుకని స్టవ్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. మా అమ్మ నేను వచ్చామన్నమాట. ఇంకా సెలెక్ట్ చేసిన స్టవ్ అయితే
ప్యాక్ చేసేసి వాళ్ళు ఇచ్చేశారు. ఇది ఎక్స్చేంజ్లో తీసుకున్నాను. ఏం ఎక్స్చేంజ్ ఇచ్చేసి తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.